ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోని శ్రీ నరసింహ వైన్స్ గుంటూరు జిల్లా తెనాలిలో ఉందండి ఈ షాపు. ఇక్కడ నేను ఇప్పుడు మీకున్న వెరైటీస్ అన్నీ చూపిస్తానండి. ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ చూపిస్తాను మీకు ఇక్కడ ఉన్నాయన్నీ. ఇప్పుడు ఫస్ట్ మనం సమ్మర్ కదండి, బీర్లు చూద్దాం. అన్నీ చిల్లు కూలింగ్తో అవైలబుల్గా ఉంటాయండి ఇక్కడ. మీకు బీర్స్ చూపిస్తాను ఇప్పుడు ప్రజెంట్. చూడండి చూడండి ఇప్పుడు కింగ్ ఫిషర్ అల్ట్రా అండి, లైట్ బీర్ ఇది. దీని ప్రైస్ వచ్చింది. అలాగే చిల్లు కూల్ అండి, చిల్లు కూల్ ఉంది, హైకిన్ అండి టిన్. దీని రేట్ వచ్చేసరికి మనకి చూపిస్తాను చూడండి. దీని రేట్ వచ్చేసరికి రేట్ వచ్చేసరికి వన్ ఎయిటీ ఉందండి, వన్ ఎయిటీ ఉంది హైకిన్. ఇది వచ్చేసరికి కళ్యాణి అండి, కళ్యాణి. ఇది కింగ్ ఫిషర్ వాళ్ళదండి, కింగ్ ఫిషర్ వాళ్ళది Kalyani black label strong beer, one eighty rupees అండి, నూట ఎనభై రూపాయలు. అలాగే ఇది కింగ్ ఫిషర్ లైట్ అండి, లైట్ బీరు. దీని ప్రైస్ వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీస్ అండి, ఇది కూడా వన్ ఎయిటీ రూపీస్. ఇప్పుడు ఇంకా చూపిస్తానండి మీకు, రండి ఇంకా బీర్స్ ఉన్నాయి చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు బడ్వైజర్ మ్యాగ్నమ్ అండి. దీని రేట్ వచ్చేసరికి మనకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ టిన్ అండి. దీని rate M R P one ninety rupees ఉందండి, వన్ నైంటీ రూపీస్ ఉంది. అదే బడ్వైజర్ పెద్దదండి, దీని రేట్ వచ్చేసరికి మూడు వందలు ఉందండి బడ్వైజర్ మ్యాగ్నమ్. దీని ఆల్కహాల్ పర్సంటేజ్ కూడా చెప్తాను ఒకసారి చూడండి. సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే స్ట్రాంగ్ వే స్ట్రాంగేనండి. ఇది వచ్చేసరికి స్ట్రోమ్ అండి, మీకు తెలిసే ఉండేది కదా, K F Strom, two twenty rupees. ఇది లైట్ బీర్, ఎయిట్ పర్సెంట్ ఉందండి, ఇది ఫైవ్ టు ఎయిట్ పర్సెంట్ అన్నారు. ఇది వచ్చేసరికి మనకి కార్ల్స్బర్గ్ స్మూత్ అండి. దీని రేట్ వచ్చేసరికి మనకి ఫైవ్ పర్సెంట్ అండి, ఇది ఫైవ్ పర్సెంట్. దీని రేట్ వచ్చేసరికి మనకి టూ సిక్స్టీ రూపీస్ ఉందండి ఫ్రెండ్స్. వేరే చూపిస్తాను చూడండి. ఇక్కడ Budweiser premium king of beers అని ఉందండి. ఇది దీని రేట్ వచ్చేసరికి మనకి వన్ ఎయిటీ రూపీస్ ఉందండి, వన్ ఎయిటీ రూపీస్ టిన్. అలాగే Budweiser premium king of beers ఉందండి. దీని ప్రైస్ వచ్చేసరికి రెండు వందల డెబ్బై రూపాయలు, లైట్ బీర్ అండి. ఇది వచ్చేసరికి ఫాస్టర్స్ రెండు వందల ఇరవై రూపాయలు, టూ ట్వంటీ రూపీస్ ఉందండి. ఇది వచ్చేసరికి బ్లాక్ బస్టర్, మీకు అందరికి తెలిసే ఉండిద్ది, అంతకు ముందు కూడా ఉంది. Two twenty rupees strong beer అండి ఇది. ఇది వచ్చేసరికి కార్ల్స్బర్గ్ ఎలిఫెంట్ అండి, ప్రీమియం. దీని రేట్ వచ్చేసరికి మనకి రెండు వందల అరవై రూపాయలు అండి, కార్ల్స్బర్గ్ కార్ల్స్బర్గ్. ఇంకా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి కేఎఫ్ స్ట్రాంగ్ అండి, అందరికి బాగా తెలిసిన బ్రాండే, అందరికీ మీకు బాగా రన్నింగ్ బీర్ ఇది. టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇది వచ్చేసరికి ఖజూరా ఖర్జూరా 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 స్ట్రాంగ్ బీర్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి వన్ ఎయిటీ రూపీస్ ఉందండి. ఇవన్నీ ప్రస్తుతానికి బీర్స్ ఇవన్నీ. ఇప్పుడు నీకు మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీర్లన్నీ బీర్లు చూపించాను. ఇప్పుడు మీకు వచ్చేసరికి నేను ఇప్పుడు ఇవి చూపిస్తానండి, లిక్కర్ చూపిస్తాను. ఇప్పుడు మీరు చూసేది first one old one Old Monk triple X extra special rum అండి. దీని ప్రైస్ వచ్చేసరికి రెండు వందల ముప్పై రూపాయలు, టూ థర్టీ రూపీస్. ఇది క్వార్టర్ అండి. నేను ఆల్రెడీ చేశాను. ఇప్పుడు కొన్నిట్లో ప్రీమియం బ్రాండ్స్ పెరిగినాయి, రేట్లు తగ్గినాయి అండి, అందుకని మళ్ళీ చేస్తున్నాను, అంతకు మించి ఏం లేదు. ఇది వచ్చేసరికి Old Monk Gold Reserve select rum whisky అండి. దీని ప్రైస్ వచ్చేసరికి టూ ఎయిటీ రూపీస్. అలాగే ఓల్డ్ మంక్ లెమన్ రమ్ అండి, దీని ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసరికి ఫుల్ అండి, ఫుల్. దీని ప్రైస్ వచ్చేసరికి nine sixty rupees, seven fifty M L. అలాగే ఇక్కడ చూడండి మెలిస్సా ప్రీమియం బ్రాందీ ఉంది, ఫుల్ సెవెన్ సెవెంటీ రూపీస్ ఉందండి. ఇది వచ్చేసరికి క్వార్టరు రెండు వందలు అండి, వన్ ఎయిటీ ఎంఎల్. అది అలాగే ఇక్కడ చూడండి మీకు ఎలైట్ ప్రీమియం వైన్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఎయిటీ, పదిహేడు వందల ఎనభై రూపాయలు ఉందండి. ఇది వచ్చేసరికి మనకి ఇది రెడ్ వైన్ అండి, సిరాజ్ రెడ్ వైన్. ఇది వచ్చేసరికి Jacob Griggs Shiraz red wine. దీని ప్రైస్ వచ్చేసరికి పంతొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఉందండి. అలాగే మీకు ఇక్కడ బకాడి, ఇది ఫేమస్ అండి, వైట్ రమ్ము. ఇది వచ్చేసరికి పన్నెండు వందల డెబ్బై రూపాయలు అండి. ఇది వచ్చేసరికి క్వార్టర్ అండి, బకాడి మూడు వందల నలభై రూపాయలు ఉంది. ఇది సిగ్నేచర్ టూ లీటర్స్ బాటిల్ అండి, ప్లాస్టిక్ బాటిల్ ఇది. దీని రేట్ వచ్చేసరికి మూడు వేల నాలుగు వందల రూపాయలండి. అలాగే మీకు ఇక్కడ చూస్తున్నారు కదండి, lemon Bacardi lemon quarter three fifty ఉందండి. హాఫ్ సిక్స్ ఎయిటీ రూపీస్ ఉందండి. అలాగే ఫుల్ పదమూడు వందల ముప్పై రూపాయలు. ఇవి బాగా సేల్ అవుతూ ఉంటాయండి, లెమన్ బాగా పోతూ ఉంటాయి. అలాగే మీకు ఇంకా చూపిస్తాను రండి. మెక్డొనాల్డ్స్ బ్లెండెడ్ ఫైన్ బ్రాందీ అండి, ఫుల్ బాటిల్. దీని ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల ఇరవై రూపాయలు ఉందండి, ఏడు వందల ఇరవై రూపాయలు ఉంది. అలాగే ఇది క్వార్టర్ అండి, క్వార్టర్ వచ్చేసరికి నూట తొంభై రూపాయలు ఉంది. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, black and gold Nicholas black and gold V S O P brandy అండి. ఇది వచ్చేసరికి రెండు వందల పది రూపాయలు ఉందండి. అలాగే ఇక్కడ full bottle black and gold full bottle, దీని ప్రైస్ వచ్చి బ్రాందీ అండి ఇది కూడా, దీని ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఎయిటీ రూపీస్. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మ్యాజిక్ పోర్ట్ వైన్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్ క్వార్టరు. ఇది వచ్చేసరికి ఫుల్ అండి, ఫైవ్ సిక్స్టీ రూపీస్. ఇది కైరా రెడ్ వైన్ అండి, ఇది ఫేమస్ బాగానే ఉండిద్ది, ఫోర్ ట్వంటీ రూపీస్ ఆఫ్. ఇది క్వార్టర్ అండి, Kaira quarter red wine two hundred rupees. అదే ఇది Kaira premium red wine full అండి, full bottle eight hundred and twenty rupees, ఎనిమిది వందల ఇరవై రూపాయలు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, జీవా రోజ్ వైన్ అండి, ఫుల్ బాటిల్ వచ్చేసరికి ట్వెల్వ్ ఎయిటీ రూపీస్. అలాగే ఇక్కడ ఎలైట్ ప్రీమియం ఉంది కదండి రెడ్ వైన్, ఇది వచ్చేసరికి ఎయిట్ ట్వంటీ రూపీస్ ఉందండి ప్రైస్. ఇది వచ్చేసరికి మడీరా రెడ్ వైన్, దీని ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ, పన్నెండు వందల యాభై రూపాయలు ఉందండి. ఇది వచ్చేసరికి Jeeva red wine half bottle అండి, ఆరు వందల డెబ్బై రూపాయలు ఉంది. అలాగే జీవా ఫుల్ బాటిల్ ఉందండి red wine, twelve ninety rupees ఉందండి, ట్వెల్వ్ నైంటీ రూపీస్. అలాగే ఇక్కడ చూస్తున్నారు ఫ్రాటల్లీ క్యాబర్నేట్ సావింగ్ రెండు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు ఉందండి. అలాగే ఇక్కడ ఫ్రాటల్లీ సిరాజ్ వైన్ ఉందండి, పదహారు వందల రూపాయలు ఫుల్ బాటిల్. ఇది వచ్చేసరికి క్వార్టర్ అండి, నాలుగు వందల పది రూపాయలు ఉందండి. అదే బ్రాండ్లో ఇది వచ్చేసరికి ఫ్రాటల్లీ, ఇది వచ్చేసరికి ఎనిమిది వందల పది రూపాయలు ఉందండి. ఇక్కడ చూడండి మ్యాజిక్ మూమెంట్స్, మ్యాజిక్ మూమెంట్స్ అండి. ఇది క్రాన్బెర్రీ ఫుల్ బాటిల్ వచ్చేసరికి పదకొండు వందల యాభై రూపాయలు ఉంది. అలాగే క్వార్టర్ బాటిల్ వచ్చేసరికి మూడు వందలు ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసరికి లెమన్ అండి, లెమన్ లస్సీ, ఇది క్వార్టర్ వచ్చేసరికి మూడు వందలు ఉంది. అదే ఫుల్ బాటిల్ వచ్చేసరికి పదకొండు వందల యాభై రూపాయలు ఉందండి. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మీరు magic moments orange full bottle ఎనిమిది వందల తొంభై రూపాయలు ఉంది. అలాగే హాఫ్ నాలుగు వందల యాభై ఉంది. Magic moment green half four fifty rupees, అలాగే ఫుల్ ఎయిట్ నైంటీ రూపీస్ ఉంది. మీకు కింద చూపిస్తాను చూడండి, ఇక్కడ ఆఫ్టర్ డార్క్ ప్లాస్టిక్ బాటిల్ అండి, పెట్ బాటిల్ లాగుంది, quarter one ninety rupees. After dark ఇది హాఫ్ బాటిల్ అండి, మూడు వందల డెబ్బై రూపాయలు ఉంది. అలాగే ఇక్కడ ఆఫ్టర్ డార్క్ ఫుల్ బాటిల్ అండి, ఏడు వందల ఇరవై రూపాయలు ఉందండి.
అలాగే పైన చూస్తున్నారు కదండి, ఇది జూనో వోడ్కా అండి, జాంకాయ ఫ్లేవర్, గోవా ఫ్లేవరు, పది నలభై ఉందండి. అలాగే ఇక్కడ బాంబే షఫీర్ జిన్ అండి, ఫేమస్, లేడీస్ కూడా బాగా తాగుతూ ఉంటారు, ఇష్టపడతారు. ఇది రెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉందండి. ఇది గ్రేగూజ్ వాడ్కా, ఇది బాగానే ఉండిద్దండి, ఇటలీ ఇంపోర్టెడ్ది, నాలుగు వేల ఏడు వందల రూపాయలండి. ఇది అబ్సల్యూట్ వాడ్కా అండి, ఫుల్ బాటిల్ రెండు వేల ఆరు వందలు. ఇది కూడా లేడీస్ బాగా తాగుతారండి. ఫ్రెండ్స్ ఇప్పుడు బ్లెండర్స్ ప్రైడ్, ఇది రేటు తగ్గిందండి. ఫుల్ బాటిల్ విస్కీ అండి, పదమూడు వందల ముప్పై రూపాయలు అండి బ్లెండర్స్ ప్రైడ్ ఇప్పుడు ప్రజెంట్. అలాగే క్వార్టర్ వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు ఉందండి. అలాగే ఫుల్ బాటిల్ వచ్చేసరికి ఆరు వందల డెబ్బై రూపాయలు ఉందండి ప్రజెంట్. అలాగే ఫ్రెండ్స్ ఇప్పుడు ఎంపరాడర్ అనే ఒరిజినల్ బ్రాందీ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసరికి పంతొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది. అలాగే విలియం లాసెన్స్ విస్కీ అండి, దీని ప్రైస్ వచ్చేసరికి రెండు వేల నూట తొంభై రూపాయలు ఉందండి. అలాగే దీవార్స్ హాఫ్ బాటిల్ ట్వెల్వ్ ఫిఫ్టీ ఉందండి. అలాగే దీవార్స్ ఎయిట్ ఇయర్స్ అండి, జపనీస్ స్మూత్, దీని ప్రైస్ వచ్చేసరికి మూడు వేల నూట పది రూపాయలు ఉంది. ఇది వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ఏనండి దీవార్స్ స్మూత్. అలాగే Dewar's white label seven fifty M L అండి, రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు. అలాగే హండ్రెడ్ పైపర్స్ అండి, hundred Pipers seven fifty M L రెండు వేల ఐదు వందల పది రూపాయలు. బ్యాలెంటైన్స్ స్కాచ్ విస్కీ అండి, ఇది రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయలు. అలాగే హండ్రెడ్ పైపర్స్ కూడా స్కాచ్ విస్కీ అనండి ఇది కూడా. అలాగే జింబిన్, దీనికి ఒక గ్లాసు సోడా ఫ్రీగా ఇస్తున్నారండి, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మూడు వేల ఇరవై రూపాయలండి. అలాగే జేమ్సన్ ఐరిష్ విస్కీ అండి, ఇది రెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. అలాగే చీవాస్ రీగల్ ట్వెల్వ్ ఇయర్స్ దండి, ఐదు వేల రెండు వందల అరవై రూపాయలు. అలాగే Royal Salute twenty one years old seven hundred M L అండి, రెండు ఇరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలు. అలాగే Glenlivet twelve years seven hundred M L ఏడు వేల ఆరు వందలు అండి. హాప్సన్స్ ఎక్స్ఆర్ బ్రాందీ అండి, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ రెండు వేల నాలుగు వందలు ఉందండి. అలాగే ఇక్కడికి వచ్చేసరికి టీచర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అండి, నాలుగు వేల రెండు వందల ముప్పై రూపాయలు ఉంది.
అలాగే టీచర్స్ హైలాండర్ అండి, రెండు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఉంది. అలాగే Teachers fifty seven fifty M L మూడు వేల ఆరు వందల పది రూపాయలు ఉంది. అలాగే ఇక్కడ చూడండి, black and white seven fifty M L రెండు వేల నాలుగు వందల పది రూపాయలు ఉంది. త్రీ మంకీస్ అండి, single malt whisky seven fifty M L రెండు వేల నాలుగు వందల నలభై. అలాగే Black Dog triple gold whisky ఉందండి, రెండు వేల ఐదు వందల అరవై రూపాయలు. Hello friends, Black Gold blended scotch gold reserve triple gold reserve whisky అండి, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మూడు వేల ఏడు వందల నలభై ఉంది. అలాగే J and B rare blended scotch whisky అండి, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు ఉంది. అలాగే యాంటిక్విటీ బ్లూ ఫుల్ అండి, పద్నాలుగు వందల పది రూపాయలు ఉంది. హాఫ్ వచ్చేసరికి ఏడు వందల పది రూపాయలు. వ్యాట్ సిక్స్టీ నైన్ అండి, ఫుల్ బాటిల్ రెండు వేల రెండు వందల పది. కుట్టి సార్క్ బ్లెండెడ్ స్కాచ్ విస్కీ రెండు వేల ఐదు వందల పది రూపాయలు ఉందండి. మాల్టేజ్ ఏజ్డ్ మాల్ట్ విస్కీ అండి, పదకొండు వందల ముప్పై రూపాయలు ఉందండి. దీనికి ఒక గ్లాస్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే Johnnie Walker blonde blended scotch whisky మూడు వేల ఎనిమిది వందల పది రూపాయలు. అలాగే red label Johnnie Walker red label full bottle రెండు వేల ఏడు వందల యాభై. అలాగే Johnnie Walker black label full bottle ఐదు వేల నలభై. అలాగే జానీ వాకర్ డబుల్ బ్లాక్ అండి, చాలామంది లైక్ చేస్తూ ఉంటారు, ఆరు వేల ఐదు వందల అరవై రూపాయలు ఉందండి. అలాగే గోడవన్ సింగిల్ మాల్ట్ విస్కీ అండి, ఫ్రూట్ అండ్ స్పైస్, దీని ప్రైస్ వచ్చేసరికి ఏడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఉందండి. ఇప్పుడు మీరు చూస్తుంది మార్ఫియస్ అండి. మార్ఫియస్ హాఫ్ వచ్చేసరికి ఐదు వందల అరవై రూపాయలు. అదే మార్ఫియస్ హాఫ్ వచ్చేసరికి క్వార్టర్ వచ్చేసరికి మూడు వందలు అండి. అలాగే Morpheus full XO blended reserve brandy వచ్చేసరికి పది డెబ్బై రూపాయలు ఉందండి. అలాగే ఓల్డ్ హ్యాబిట్ విఎస్ఓపి బ్రాందీ ఏడు వందల ఎనభై రూపాయలు ఉందండి. అలాగే హాఫ్ వచ్చేసరికి ఓల్డ్ హ్యాబిట్ రెండు వందల పది క్వార్టర్ అండి, సారీ క్వార్టర్ రెండు వందల పది రూపాయలు ఉంది. అలాగే Kyron French brandy rare brandy full bottle వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ పదకొండు వందలు ఉందండి. అలాగే హాఫ్ వచ్చేసరికి ఐదు డెబ్బై ఉంది మన ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్. ఇది క్వార్టర్ వచ్చేసరికి మూడు వందల పది రూపాయలు ఉందండి. అలాగే బోల్స్ అండి, ఇది ఫేమస్ యాపిల్ ఫ్లేవర్ వచ్చింది బ్రాందీ, లెవెన్ ఎయిటీ రూపీస్ ఉందండి, పదకొండు ఎనభై ఉంది. అలాగే హాఫ్ వచ్చేసి క్వార్టర్ వచ్చేసరికి మూడు వందల పది రూపాయలు ఉంది. అలాగే హాఫ్ ఆరు వందలు ఉందండి బోల్స్.
ఇక్కడ చూడండి McDowell's McDowell's number one luxury premium whisky litre bottle అండి. ఇది తొమ్మిది వందల నలభై రూపాయలు ఉంది. అలాగే మనకి ఫుల్ బాటిల్ వచ్చేసరికి ఏడు వందల ఇరవై రూపాయలు ఉందండి. అలాగే మనకి ఇక్కడ చూడండి రాయల్ ఛాలెంజ్ ఫుల్ బాటిల్ తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉందండి. అమెరికన్ ప్రైడ్ క్వార్టర్ విస్కీ అండి, లక్స్ గోల్డ్ విస్కీ మూడు వందల ఇరవై రూపాయలు ఉంది. అలాగే American Pride Lux Gold Royal Challenge వాళ్ళే అండి ఇది. దీని గోల్డ్ విస్కీ, దీని ప్రైస్ వచ్చేసరికి పదకొండు తొంభై ఉంది. అలాగే Royal Challenge select gold whisky అండి, ఇది లీటర్ బాటిల్ అండి, పన్నెండు వందల ఇరవై రూపాయలు ఉందండి. అలాగే మీరు చూస్తున్నారు కదా సిగ్నేచర్ సిగ్నేచర్ లీటర్ బాటిల్ అండి, పదహారు పదహారు వందల అరవై రూపాయలు ఉంది. అలాగే Signature full bottle ultra premium smooth and creamy పదమూడు వందల ఇరవై రూపాయలు ఉంది. అలాగే హాఫ్ వచ్చేసరికి అండి మీకు ఆరు వందల డెబ్బై రూపాయలు ఉంది. అలాగే మీకు క్వార్టర్ వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు ఉందండి. అలాగే బీ సెవెన్ చూస్తున్నారు కదండి, ఫుల్ బాటిల్ ఎనిమిది వందల తొంభై రూపాయలు ఉంది మీకు ఇది. అలాగే బీ ఇది చూడండి క్వార్టరు రెండు వందల ముప్పై రూపాయలు ఉందండి. ఇది బీ టెన్ అండి, స్టెర్లింగ్ రిజర్వ్ బీ టెన్ మూడు వందల ముప్పై రూపాయలు ఉంది. అలాగే half bottle seven fifty M L bottle వచ్చేసరికి ట్వెల్వ్ ఫార్టీ పన్నెండు వందల నలభై రూపాయలు ఉందండి. అలాగే మీరు చూస్తున్నారు కదా ఇంపీరియల్ బ్లూ ఫుల్ బాటిల్ ఏడు వందల ఇరవై రూపాయలు ఉందండి. అలాగే హాఫ్ ఏడు వందల డెబ్బై రూపాయలు, ఇక్కడ మూడు వందల అరవై ఉంది కానీ రేటు పెరిగిందండి ఇది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా Imperial Blue select grain litre bottle అండి, తొమ్మిది వందల నలభై రూపాయలు ఉందండి. ఇది వచ్చేసరికి రాయల్ స్టాగ్ అండి, హాఫ్ బాటిల్ నాలుగు వందల ఇరవై రూపాయలు ఉంది. అలాగే రాయల్ స్టాగ్ ఫుల్ బాటిల్ అండి, అట్టపెట్టి కూడా మారింది, ఇప్పుడు ప్రజెంట్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంది. అలాగే eight P M reserve seven fifty M L ఎనిమిది వందల యాభై ఉంది. అలాగే మెక్డోవల్ సెలెక్ట్ brandy అండి, దీని రేట్ వచ్చేసరికి ఆరు వందల తొంభై రూపాయలు ఉంది. అలాగే మనకి ఇక్కడ చూస్తున్నారు కదండి eight P M gold full bottle ఐదు వందల ఎనభై రూపాయలు ఉంది. క్వార్టర్ వచ్చేసరికి నూట అరవై ఉందండి. అలాగే హాఫ్ బాటిల్ వచ్చేసరికి రెండు వందల తొంభై రూపాయలు ఉంది. అలాగే మీకు ఇక్కడ ఎయిట్ పిఎం రిజర్వ్ ఉంది, క్వార్టర్ రెండు వందల ఇరవై రూపాయలు ఉందండి. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఏసీ ప్రీమియం అరిస్టోకాట్ ప్రీమియం ఎనిమిది వందల తొంభై రూపాయలు ఉంది, క్వార్టర్ నూట ఎనభై ఉందండి. అలాగే రాయల్ గ్రీన్ క్వార్టర్ రెండు వందల ముప్పై రూపాయలు ఉంది. అలాగే రాయల్ గ్రీన్ ఫుల్ విస్కీ అండి ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంది.
కొరియర్ నెపోలియన్ కొరియర్ గ్రీన్ ఉందండి, eleven eighty rupees full bottle. అలాగే హాఫ్ వచ్చేసరికి ఆరు వందలు, అలాగే క్వార్టర్ వచ్చేసరికి మూడు వందల పది రూపాయలు ఉందండి. అలాగే నెపోలియన్ రెడ్, సిఎన్బి రెడ్ అంటారు, తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఫుల్ బాటిల్. హాఫ్ బాటిల్ వచ్చేసరికి నాలుగు వందల డెబ్బై రూపాయలు ఉంది. క్వార్టర్ వచ్చేసరికి రెండు వందల నలభై రూపాయలు ఉందండి. ఈ నెపోలియన్ రెడ్, నెపోలియన్ గ్రీను రెండు బ్రాందీయేనండి. అలాగే మ్యాన్సన్ హౌస్ గ్రీన్ యాపిల్ ఎనిమిది వందల ఇరవై రూ ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఉందండి. అలాగే Mansion House green apple quarter కొంటే ఈ పెన్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నారండి, రెండు వందల నలభై రూపాయలు ఉంది. కానీ కొంచెం పది రూపాయలు అటు ఇటుగా ఉండొచ్చు, రేట్ ఎగ్జాక్ట్గా ఇదా కాదా అని డౌట్గా ఉంది. అలాగే మ్యాన్సన్ హౌస్ ఆరెంజ్ ఫ్లేవర్ అండి, దీని ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఫుల్ బాటిల్. హాఫ్ వచ్చేసరికి నాలుగు వందల ఇరవై, క్వార్టర్ వచ్చేసరికి రెండు వందల ఇరవై రూపాయలు ఉందండి. ఒక పెన్ను కూడా ఫ్రీగా ఇస్తున్నారండి దీనికి, ప్రజెంట్ పెన్ను కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే మీకు ఇక్కడ చూడండి, Mansion House platinum French brandy అండి, ఫుల్ బాటిల్ వచ్చేసరికి ఏడు వందల ఎనభై డెబ్బై రూపాయలు ఉందండి. అలాగే మీరు ఇక్కడ మార్ఫియస్ బ్లూ ఎక్సో బ్రాందీ పదమూడు వందల నలభై ఉంది. అలాగే మ్యాన్సన్ హౌస్ హాఫ్ వచ్చేసరికి నాలుగు వందల రూపాయలు ఉందండి.